Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 13వ వచనము. నువ్వు విన్న తప్పుడు పరనిందల్ని మర్చిపో. నీ పట్ల ఎదుటివాడి దయలేని తొందరపాటు మాటల్ని మర్చిపో. నీకు ఎదురైన జగడాల్ని, వాటి కారణాల్ని మరచిపో. నీకు చికాకు కలిగించిన అర్థం పర్థం లేని వాదనల్ని పూర్తిగా మర్చిపో. ఎందుకంటే మర్చిపోవడమే నీ ముందున్న ఏకైక మార్గం. నిన్ను తీవ్రమైన ఆందోళనకు గురిచేసిన పెనుగాలి తుఫాన్లు మర్చిపో. నిన్న నీ ఎదుట వికారంగా ముఖం పెట్టిన అసూయపరుడి ముఖాన్ని మర్చిపో. నవ్వటం అంటే ఏంటో తెలియని ఆ వికారి ముఖముండేది అంతేగా. నువ్వు కోటీశ్వరుడివి కాదన్న విషయాన్ని మర్చిపో. నీ తలలో అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు మొలుస్తున్నాయన్న వాస్తవాన్ని మర్చిపో. కాఫీ చల్లబడినప్పుడు దాన్ని త్రాగటాన్ని మర్చిపో. నిన్న నీ ముఖం మీద కురిసిన తిట్ల వర్షాన్ని మర్చిపో. నీ ఇంటి మురికి గొట్టాల మరమ్మత్తు బిల్లుని మర్చిపో. మరమ్మతుదారుడు నీ పట్ల ప్రదర్శించిన దురుసు ప్రవర్తనని మర్చిపో. డాక్టర్ బిల్లు నీ జోబుకు చిల్లు కొట్టిందన్న వాస్తవాన్ని మర్చిపో. నిన్ను గజగజ వణికించిన చలి దినాన్ని మర్చిపో. నీ పొరుగువాడి వదరబోతు నాలుకని మర్చిపో. అయితే రోజంతా గడిచాక నిన్ను సంరక్షించి పోషించిన దేవుణ్ణి మాత్రం మర్చిపోకు. భయంకరమైన శోధన నిన్ను పడదోయాలని ప్రయత్నించినప్పుడు నువ్వేం చేస్తావు అని భక్తిపరురాలైన ఒక స్త్రీని ప్రశ్నించినప్పుడు ఆమె ఇలా జవాబిచ్చిందట. అప్పుడు నేను ప్రభు వైపుకు నా చేతులెత్తి, ప్రభు, నీ ఆస్తి ప్రమాదంలో పడబోతుంది, వెంటనే దాన్ని రక్షించుకో అంటూ కేక వేస్తాను. మళ్ళీ నాకు అలాంటి శోధనేదైనా ఎదురయ్యే వరకు ఆ విషయాన్ని నేను మర్చిపోతాను. నీకెదురైన పోట్లాటలో నువ్వు ఓడిపోయావా? నీ హక్కు కోల్పోయి మోసపోయావా? దిగాలు పడిపోకు, చిరునవ్వులు చిందించు. విషాదాన్ని భూతద్దంలో చూడకు. తుమ్మిదలపైకి తుపాకీ తూటాలు వదలకు. వాటి అందాలను చూసి చిరునవ్వులు చిందించు. నీ ప్రయాసంతా మట్టిపాలైందా? వరుస అపజయాలు నిన్ను వెక్కిరిస్తున్నాయా? నైరాసపు చీకట్లలో నువ్వు చిరునవ్వులు చిందించు. మానసిక ఆరోగ్యం కోసం నువ్వు అన్వేషిస్తున్నావా? దానికోసం నవ్వులాంటి ఔషధం మరొకటికి లేదన్న విషయం నీకు తెలీదా? అందుకే నువ్వు నవ్వు, నవ్వుతూనే ఉండు, నవ్వుతూనే జీవించు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.